ఓం నమో గణపతయే. Hindudharmakshetram కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేడు ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన చేయబోతూ ఉన్నాను. ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీకు అందించబోతూ ఉన్నాను. నిజానికి ఇది ఎవరెవరైతే మన ఛానల్కు అలాగే నాకు ముఖ్యమైనటువంటి శ్రేయోభిలాషులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సంతోషించేటటువంటి అంశం. ఆ అంశం ఏమిటి, ఆ ప్రకటన ఏమిటి అనంటే కనుక, మన ఛానల్ నేటికి అంటే ఈ వీడియో చేసేటటువంటి సమయానికి కోటి వ్యూస్ పూర్తి చేసుకుంది. కోటి వ్యూస్ పూర్తి చేసుకుని కోటి ఒక లక్ష వ్యూస్ దాటి ముందుకు వెళుతూ ఉన్నది. అంటే ఇప్పటిదాకా ఈ ఛానల్లో మనం చేసుకున్నటువంటి మొట్టమొదటి వీడియో నుండి ఇప్పటి వరకు కూడా వచ్చినటువంటి మొత్తం వ్యూస్, మొత్తం వీక్షణలు ఎన్ని అని అంటే కనుక కోటి ఒక లక్ష, అంతకంటే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇది ఒక గొప్ప విజయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఆధ్యాత్మిక అంశాలు అనంటే కనుక ప్రపంచవ్యాప్తంగా కూడా ఆధ్యాత్మిక అంశాలు ఎక్కువ మందికి ఎక్కవు, చాలా తక్కువ మందికే ఎక్కుతూ ఉంటాయి. ఆ తక్కువ మందిలో కూడా మళ్ళీ పూర్తిగా ప్రామాణికంగా శాస్త్రంలో ఉన్నది ఉన్నట్లుగా మాత్రమే చెబుతూ ముందుకు వెళితే నచ్చేది అందులో కొంతమందికి మాత్రమే. జనాలకు ఇష్టమైనవి ఇందులో అత్యధికంగా ఉండవు, కానీ పర్వాలేదు, సగం సగంగా ఉంటూ ఉంటుంది. జనాలు మెచ్చేవి కొన్ని ఉంటాయి, జనాలకు నచ్చనివి కూడా కొన్ని ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇంత పెద్ద ప్రపంచంలో మూడవ స్థానంలో ఉన్నది Hindudharmam. హిందువుల్లో కూడా ఆస్తికులు అని చెప్పదగిన వారు అందులో మళ్ళీ తక్కువగానే ఉంటారు. ఒక నూట యాభై కోట్ల మంది హిందువులు ఉంటే కనుక ఒక ఎనభై కోట్ల మందో తొంభై కోట్ల మందో ఆస్తికులు ఉంటారు. అందులో కూడా మళ్ళీ వేదాలను అలాగే శాస్త్రాలను నమ్మేవాళ్ళు అందులో సగం ఉంటే ఉండవచ్చు. అందులో మళ్ళీ నమ్మి ఆచరించే వాళ్ళు అందులో సగం ఉంటారు. ఆచరించినప్పటికీ కూడా ఒకరు చెప్తే వినేవాళ్ళు అందులో సగం ఉంటారు. అందులో మళ్ళీ తెలుగు వాళ్ళు ఇంకా తక్కువగా ఉంటారు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే కనుక చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు ఈ అంశాలు వినేవాళ్ళు, విన్న తర్వాత ఆచరించేవాళ్ళు. నాతో కొంతమంది అంటూ ఉంటారు ప్రత్యక్షంగా కలిసినప్పుడు, మీరు చెప్పే విషయాలు చాలా బాగుంటాయండి, అద్భుతంగా ఉంటాయి, కానీ ఎవరు ఆచరించరండి అని చెప్పేవాళ్ళు కూడా నాకు ప్రత్యక్షంగా తెలుసు. నేను విని నవ్వి ఊరుకుంటూ ఉంటాను. ఒక వెయ్యి మంది విన్న తర్వాత అందులో ఒకరు ఆచరిస్తే చాలు. ఒకరు కూడా ఆచరించలేదా పర్వాలేదు, నేను చెప్పినటువంటి విషయం కనీసం నేను నేర్చుకున్నట్టు అవుతుంది. ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం పరిశీలించి నేను చెప్పేప్పటికీ అది నాకు రూఢి అవుతుంది, నా మదిలో అది నిలిచిపోతూ ఉంటుంది. చిట్ట చివరగా ఆ లాభం ఖచ్చితంగా అవుతుంది. అందువల్ల విన్నవాళ్ళు ఆచరించినా ఆచరించకపోయినా కూడా నాకు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. చాలామంది అంటూ ఉంటారు, వినోద సంబంధమైనటువంటి అంశాలు చెప్తే ఎక్కువ మంది చూస్తారండి అని చెప్పేసి. ఎక్కువ మంది చూడాలని కానీ ఎక్కువ వ్యూస్ రావాలని కానీ ఎప్పుడూ నేను అనుకోలేదు.
ఏదైతే హైందవ సమాజానికి అవసరమో, ఏది చెప్పాలో అది చెప్పాలి అనే ప్రారంభించాను. ఆ విధంగానే ముందుకు వెళుతూ ఉన్నాను. ఎక్కువ మంది చూడడం కానీ, ఎక్కువ వ్యూస్ రావడం కానీ నా యొక్క లక్ష్యం ఎప్పుడూ కానే కాదు. అలా అనుకుంటే కనుక ఇంకా వేరే వేరే చాలా మార్గాలు ఉంటాయి. మన మార్గం ఏదో అదే చెప్పాలి, ఏది ధర్మమో అదే చెప్పాలి, హిందువులకు ఏది అవసరమో అదే చెప్పాలి అని మొదలుపెట్టడం జరిగింది. ఇకపోతే యూట్యూబ్లోకి ఎందుకు వచ్చాను అనంటే కనుక దానికి చాలామంది నాకు ఆదర్శం. ఆ చాలామందిలో కొంతమంది వాళ్లకు పాపం Hindudharmam గురించి అసలు ఏమీ తెలియదు. హిందూ ధర్మంలో పాపం రామాయణంలో ఏముంది, భారతంలో ఏముంది, వేదాల్లో ఏముంది ఏమీ తెలియదు చాలామంది కుర్రాళ్ళు. కాకపోతే వాళ్లకు వాళ్ళ యొక్క హిందూ ధర్మాన్ని ఎవరైనా విమర్శిస్తూ ఉంటే మాత్రం వాళ్ళు తట్టుకోలేరు. వాళ్లకు తెలియనటువంటి చాలా విషయాలు కూడా తెలుసుకుని ఎవరెవరైతే హిందూ ధర్మ వ్యతిరేకులుంటారో వాళ్లతో వీళ్ళు చర్చలు చేసి వాళ్ళ యొక్క వక్రీకరణ ఏదైతే ఉంటుందో దానంతటినీ కూడా వ్యతిరేకించి Hindudharmam గురించి పాటుపడాలి, హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి, హిందూ ధర్మానికి సంబంధించి ఎవ్వరూ తప్పుగా మాట్లాడినా కూడా మేము ఒప్పుకోము అని చాలామందిని నేను చూశాను ఆ విధంగా పోరాడుతూ ఉన్నవాళ్ళు. వాళ్ళందరినీ చూసినప్పుడు నాకు అనిపించింది, పాపం వాళ్లకు ఏమాత్రమూ కూడా ఆయా గ్రంథాల పట్ల అవగాహన లేకపోయినప్పటికీ కూడా హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం Hindudharmam పట్ల వాళ్లకు ఉన్నటువంటి అశేషమైనటువంటి ప్రేమ ఏదైతే ఉందో దాన్ని చాటుకుంటూ ఆ విధంగా హిందూ ధర్మ పరిరక్షణకు వాళ్ళు చేసే కృషి చూసి నేను చాలా ఆశ్చర్యపోతూ ఉండేవాణ్ణి. ఏమీ తెలియకపోయినప్పటికీ కూడా తెలుసుకునైనా సరే చెప్పాలి, ఆయా వర్గాల వక్రీకరణలన్నీ కూడా తిప్పికొట్టాలి అని వాళ్ళు చేసే ప్రయత్నం చూసి చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉన్నది. ఏమీ తెలియకపోయినా కూడా తెలుసుకుని మరీ హిందూ ధర్మం గురించి పోరాడే వాళ్ళను చూసినప్పుడు కాస్తో కూస్తో మనం అధ్యయనం చేశాము, కాస్తో కూస్తో నాలుగు విషయాలు మనకు తెలుసు. వాళ్లే పోరాడుతూ ఉన్నప్పుడు, వాళ్లే మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం పోరాడకపోతే ఎలాగా, మనం మాట్లాడకపోతే ఎలాగా, మనం చదువుకున్న దానికి కానీ మనకు తెలిసిన జ్ఞానానికి కానీ మనం ద్రోహం చేస్తూ ఉన్నామా, మనం మాట్లాడకపోవడం మనం చేస్తూ ఉన్నటువంటి తప్ప అని నాకు తరువాత తరువాత అనిపించసాగింది. అంతేకాక యూట్యూబ్ తెరచి చూసిన వెంటనే మన ధర్మాన్ని వ్యతిరేకించేటటువంటి ఛానల్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉండడం, మన ధర్మాన్ని తిడుతూ ఉండేవాళ్ళు ఎక్కువగా సోషల్ మీడియాను ఉపయోగిస్తూ ఉండడం, ఇదంతా కూడా నన్ను ఆలోచింపజేసింది. మన ధర్మ వ్యతిరేకులు మాట్లాడగా లేనిది మనం మాట్లాడితే తప్పేంటి? మన ధర్మ వ్యతిరేకులు ఈ యొక్క సోషల్ మీడియాని హిందూ ధర్మం పట్ల వాళ్ళ యొక్క విషం చిమ్మడానికి వాడుకుంటూ ఉన్నప్పుడు మనం Hindudharmam గురించి పది మందికి చెప్పడానికి ఈ యొక్క సోషల్ మీడియాని ఎందుకు ఉపయోగించుకోకూడదు అని నాకు అనిపించింది. ఈ అన్ని కారణాల వల్ల కూడా నేను యూట్యూబ్లోకి రావడం జరిగింది. ఇదంతా కూడా దైవ సంకల్పం, దైవాధీనం అంతే తప్ప ఇందులో నా యొక్క ఆలోచన భౌతికంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా దీని వెనుక పూర్తిగా భగవంతుడి యొక్క సంకల్పమే ఉన్నది తప్ప వేరే కాదు. ఇప్పటి వరకు ఎవరెవరైతే యూట్యూబ్లో నాకు అండగా ఉంటూ వచ్చారో, ఎవరెవరైతే మొట్టమొదటి వీడియో నుండి కూడా మేము చూస్తూ ఉన్నామండి అని అన్నారు, అలాగే మధ్యలో ఏదో ఒక వీడియోతో ఈ ఛానల్లోకి వచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము చూస్తూ ఉన్నామండి అని చెప్పి చెబుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎవరెవరైతే చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో, కామెంట్ చేస్తున్నారో మీరంతా కూడా ఏదో ఒక విధంగా Hindudharmam గురించి పాటుపడుతున్నట్టే లెక్క. ఇంతేకాక చాలామంది వ్యక్తిగతంగా కూడా నన్ను అభినందిస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు. మీరు చేసేటటువంటి పని చాలా అద్భుతమండి అని అభినందిస్తూ ఉంటారు, వెన్ను తడుతూ ఉంటారు. కావున ఈ యొక్క ప్రయాణంలో నా వెంట ఉన్నది, నాతో ఉన్నది చాలామంది కుటుంబ సభ్యులు ఇందులో ముఖ్యమైనటువంటి పాత్ర ఎప్పుడూ పోషిస్తారు. వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంతేకాక నాకు ఆర్థికంగా కూడా సహాయం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కుటుంబ సభ్యులతో పాటుగా ఈ యొక్క వీడియో తీయడం కావచ్చు, లేకపోతే ఇతర టెక్నికల్ అంశాలు ఉంటాయి చూసారా, సాంకేతిక అంశాల్లో నాకు సహాయం చేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళ తరువాతి స్థానంలో ఉంటారు ఆర్థికంగా కొంతమంది సహకారం అందిస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క వీడియోలు తీయడానికి కావలసినటువంటి కొన్ని ఎక్విప్మెంట్ అంటారు చూసారా, కెమెరాలు కావచ్చు, లేకపోతే ల్యాప్టాప్స్ కావచ్చు, మైకులు కావచ్చు, లేకపోతే లైటింగ్ కావచ్చు, వీటన్నిటికీ కూడా చాలామంది పేర్లు చెప్పను కానీ, ఎందుకంటే వాళ్ళే అంగీకరించరు, పేర్లు చెప్పలేను, కానీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళ కుటుంబం కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఎనభై ఏడు వేల కంటే కూడా ఎక్కువ ఉన్నటువంటి Hindudharmakshetram కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మీరంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని కూడా ఆకాంక్షిస్తూ ఉన్నాను. చాలామంది నన్ను వాట్సాప్ మూలకంగా కావచ్చు, ఫేస్బుక్ మెసెంజర్ మూలకంగా కావచ్చు, రకరకాల ధర్మ సందేహాలు అడుగుతూ ఉంటారు. నేను చాలా వరకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కొంతమందికి ఒకవేళ సమయాభావం వల్ల చెప్పలేకపోతే కనుక మీరు మళ్ళీ ఇంకొకసారి అడిగినప్పుడైనా కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
ముఖ్యమైనవైతే మాత్రమే నన్ను అడుగుతూ ఉండండి, అంతేకాని చిన్న చిన్నవి మాత్రం దయచేసి అడగకండి. అలాగే నేను జాతకాలు చెప్పను, కావున జ్యోతిష్య సంబంధమైనటువంటి అంశాల మీద ఎవ్వరూ కూడా మెసేజ్ పెట్టవద్దు అని గతం నుండే చెబుతూ వచ్చాను. ఇప్పుడు మళ్ళీ కూడా అదే మాట చెబుతూ ఉన్నాను. ఇక ఈ సందర్భంగా మీతో నేను పంచుకోవాలి అనుకుంటూ ఉన్న అంశం నా ఇష్టదైవం ఎవరు అని. నా ఇష్టదైవాలు చెప్పాలి అనంటే కనుక ఇద్దరు. ఇద్దరిలో నేను పూజించేది పూర్తిగా శివుణ్ణి. శివుడు అంటే నాకు చాలా ఇష్టము. శివ పూజ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. నేను ఇష్టపడేటటువంటి రెండవ దైవం కృష్ణుడు. కృష్ణుడు చెప్పింది చేస్తాను. కృష్ణుడు భగవద్గీతలో ఏదైతే బోధించాడో అదేవిధంగా భారతంలో సందర్భోచితంగా కృష్ణుడి యొక్క బోధనలు నేను ఎక్కువగా ఆచరిస్తూ ఉంటాను. కృష్ణుడి యొక్క బోధనలకు నేను ఎక్కువగా ఆకర్షితుడిని అవుతూ ఉంటాను. కృష్ణుడి యొక్క వ్యక్తిత్వం, కృష్ణుడు మహాభారతంలో పోషించినటువంటి ఆ యొక్క పాత్ర ఏదైతే ఉందో, అంటే పాత్ర అనంటే అదేదో కల్పిత పాత్ర అని ఉద్దేశం అనుకునేరు, అలా కాదు. మహాభారతం మొత్తం మీద కృష్ణుడు పోషించినటువంటి తన యొక్క పాత్ర, తన యొక్క స్థానం ఏదైతే ఉందో ఆ యొక్క స్వభావం అంతా కూడా నాకు చాలా ఇష్టం. అందువల్ల కృష్ణుడు చెప్పింది చేస్తాను, శివుణ్ణి పూజిస్తాను. రోజూ చేసుకునేటటువంటి పంచాయతనంలో ఐదుగురు దేవతలు ఉంటారు. శివుడు ఉంటాడు, మహావిష్ణువు ఉంటాడు, సూర్యుడు, గణపతి, అమ్మవారు. ఐదుగురిని పూజిస్తాను. కానీ ఎక్కువగా వ్రతాలు అవి చేసేది శివుడికి సంబంధించినవి చేసుకుంటూ ఉంటాను. ఇష్టదైవం కాబట్టి కృష్ణుడు చెప్పింది చేస్తాను. నిజ జీవితంలో చూసుకున్నట్లయితే కనుక సద్గురువులు, గురువులు వీళ్ళందరూ కూడా బోధించేటటువంటి బోధనలు, వాళ్ళ యొక్క ప్రవచనాలు, వాళ్ళ యొక్క మార్గదర్శనము నాతో ఎప్పుడూ కూడా ఉంటుంది. వాళ్ళందరికీ కూడా సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఉన్నాను. నేడు భోగి, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. ఇది పెద్ద పండుగ అంటాం మనం తెలుగు వారందరికీ కూడాను. భోగి నాడు మనమంతా కూడా ఏం చేస్తాము అనంటే భోగి మంట వేసుకుంటాం. ఈ భోగి మంట వెనుక ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి, ఈ భోగి మంట వెనుక ఉన్నటువంటి శాస్త్రవచనం ఏమిటి అని కనుక ఒక్కసారి చూసినట్లయితే మొత్తం సంవత్సరంలో పన్నెండు సంక్రాంతులు ఉంటాయి, పన్నెండు సంక్రమణాలు ఉంటాయి. ఒక్కొక్క సంక్రమణానికి కూడా ఒక్కొక్క దానం విశేషంగా చెప్పబడుతుంది. ఆ విధంగా మేష సంక్రమణానికి ఒక దానం, వృషభ సంక్రమణానికి మరొక దానం, ఈ విధంగా చెబుతూ చెబుతూ మకర సంక్రమణానికి ఒక దానం చెప్పబడింది. ఆ దానం అగ్నిదానం మరియు కట్టెల దానము. మకర సంక్రాంతికి మనం చేసేటటువంటి దానాల్లో ముఖ్యమైనటువంటిది, చేయవలసినటువంటి దానాల్లో ముఖ్యమైనటువంటివి కూడా రెండు దానాలు. కట్టెలను దానం చేయొచ్చు, అలాగే అగ్ని కూడా దానం చేయొచ్చు. అగ్ని ఎలా దానం చేస్తారండి అని అంటే కనుక అగ్ని సంబంధమైనటువంటి అంశాలు దానం చేయవచ్చు. కట్టెలు నేటి రోజుల్లో ఎవరు తీసుకుంటారండి అని అంటే కనుక అగ్ని సంబంధమైనటువంటి ఇంధనాన్ని దానం చేయవచ్చు.
ఈ అగ్నిదానము, కట్టెల దానము అనేటటువంటి అంశం ఉంది చూసారా, ఇది మకర సంక్రాంతికి చేయవలసినటువంటిది. అదే భోగి మంట రూపంలో మనమంతా కూడా ఆచరిస్తూ ఉన్నాం. అందుకే అది పరమ పవిత్రంగా చేయాలి. నిజంగా స్నానం చేసే మనం భోగి మంట వద్దకు వెళ్ళాలి. కానీ చాలామంది స్నానానికి ముందే వెళ్ళిపోతూ ఉంటారు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా భోగి మంటలో ఏది పెడితే అది వేసేయకూడదు, కట్టెలు మాత్రమే వేయాలి. ఆ కట్టెల్లో కూడా అన్ని కట్టెలు కాకుండా మంచి కట్టెలు వేస్తే మంచిది. ఇక సంక్రాంతి రోజున మనం ఏం చేస్తాము అనంటే కనుక ప్రతి సంక్రమణానికి కూడా దానం చాలా ముఖ్యమైనది. మకర సంక్రాంతికి కూడా ధర్మశాస్త్రాలు ముఖ్యంగా చెబుతూ ఉన్నవి దానం గురించే. కావున సంక్రమణం రోజున మీరంతా కూడా ఏది చేతనైతే అది దానం చేయండి. చాలామంది స్వయం పాకాలు ఇచ్చుకుంటూ ఉంటారు, చాలా గొప్ప దానం అది. అదే విధంగా ముందుకు వెళ్ళండి. బట్టలు కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, నెయ్యి కావచ్చు, ఏది కుదిరితే అది దానం చేయవచ్చు. అన్నదానం అన్నిటికంటే కూడా శ్రేష్టమైనది. బట్టల దానం కూడా శ్రేష్టమైనది. ఇదంతా కూడా చలికాలమే కాబట్టి ప్రస్తుతం నడుస్తూ ఉన్నది ఉన్ని బట్టలు, అలాగే రగ్గులు, దుప్పట్లు మొదలైనటువంటివి కూడా దానం చేయవచ్చు. మన తరం చాలా అదృష్టవంతులము అనే చెప్పాలి. ఎందుకు అనంటే నా చిన్నప్పుడు కావచ్చు, మీ చిన్నప్పుడు కూడా చాలామంది అయోధ్య రామాలయం నిర్మాణం జరగాలి, అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో, వివాదం ఏదైతే ఉందో అది పూర్తిగా సమసిపోవాలి అని భావిస్తూ ఉండేవారు. కానీ అది చూడకుండానే చాలామంది కన్ను మూశారు. కానీ మనం మాత్రం అది మన కళ్ళతో చూడగలుగుతూ ఉన్నాం. ఇదే మన యొక్క అదృష్టము. మన చిన్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు ఉన్నాయి. మన చిన్నప్పుడు ఎవరైనా పంచె కట్టుకుని బొట్టు పెట్టుకుని రోడ్డు మీద నడుస్తూ ఉంటే కనుక అలాంటి పురోహితుల్ని, వైదికుల్ని చూసి కొంతమంది నవ్వుతూ ఉండేవారు. నేడు ఆ పరిస్థితులు లేవు. ఉన్నా కూడా ఎక్కడో యఃకశ్చిత్ అంటాము, ఎక్కడో ఒకటి రెండు చోట్ల మాత్రమే కనిపిస్తుంది. నేడు పంచె కట్టు కావచ్చు, నుదుటి బొట్టు కావచ్చు, పరిపాటి అయిపోయింది. జనాల్లో సర్వసాధారణం అయిపోయింది. ఇదంతా కూడా సర్వసాధారణంగా గతంలో తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మాత్రమే ఉండేది. నేడు తెలుగు రాష్ట్రాల్లో కూడా పంచకట్టు సహజంగానే భావిస్తూ ఉన్నారు, గౌరవిస్తూ ఉన్నారు కూడాను. ఇది ఒక రకంగా మన సమాజంలో వచ్చినటువంటి మార్పు అనే చెప్పాలి. ఈ సందర్భంగా ఈ ప్రయాణంలో ఎవరెవరైతే నాకు తోడు ఉన్నారో, తోడు ఉండబోతూ ఉన్నారో, అన్ని రకాలుగా, ఆ రకంగా ఈ రకంగా అని కాదు, అన్ని రకాలుగా నాకు ఎవరెవరైతే మద్దతిస్తూ ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీపై ఆ పరమేశ్వరుని యొక్క కృప ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు.
కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.